Hello friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? Kjyo Vlogs కృష్ణప్ప కబుర్లకి స్వాగతం. ఈరోజు నాగుల చవితి కదండి. మీ అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఇప్పుడు నేను కూడా పుట్టలో పాలు పోయటానికి వెళ్తున్నాను.
వెళ్తున్నామండి పుట్టలో పాలు పోయటానికి. మాస్క్ అయితే కంపల్సరీ వేసుకుంటున్నాను. జనాలు ఎక్కడన్నా లేని చోట అయితే కొంచెం తీస్తున్నాను. కానీ ఇదిగోండి ఉసిరి చెట్టు మా ఇంటి ముందు. పుట్ట దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ ఒక స్కూల్ చూస్తారు, మా స్కూల్, ఇది మా స్కూలేనండి. ఇవిగోండి ఇవి ముళ్ళ గోరింటాకు పూలు అంటారు కదా, అవి. నేనేమో రెండు తెంపుకున్నాను. ఇది ఆకు ఒకటి తీసుకున్నాను, దీపం పెడదామని, దీని మీద ప్రమిద పెడదామని. జిల్లేడు ఆకు ఇది, ఇది తీసుకున్నాను.
పువ్వు కావాలి, ఒక టూ పువ్వు.
ఇంకా నన్ను చూసి చూడండి జనాలు ఎలా ఎగబడుతున్నారు చెట్టు మీద. చాలా రష్ ఉంది
నార్మల్గా వేసుకోండి.
ఇక్కడ. చాలా రకాల మెడికేటెడ్ ప్లాంట్స్ ఉన్నాయని నా నమ్మకం అండి. ఉత్తరేణి చెట్టు అలాంటివి ఉన్నాయని నా నమ్మకము. అంటే నాకు సరిగ్గా గుర్తులేదు ఉత్తరేణి ఆకు అది, కానీ నాకు అనిపించింది ఇది చూసినట్టు చిన్నప్పుడు గుర్తుంది నాకు. పుట్ట దగ్గరికి వెళ్తున్నాము. ఇంతకుముందు ఇక్కడ బాగా పెద్ద పుట్ట ఉండేదంటండి. పాపం పాలు పోసి పోసి మాలాంటి భక్తులు అది కిందకు వచ్చేసింది, పుట్ట కరిగిపోయింది. ఇప్పుడు హోల్స్ ఉన్నాయి, బెజ్జాలు ఉన్నాయి, పాము పుట్ట యొక్క బెజ్జాలు ఉన్నాయి అక్కడ. అవి కూడా పాపం గుడ్లు అన్నీ వేసేసి కవర్ చేసేసారు. కొంచెం పాలు తీసుకొచ్చాను, దీపం పెట్టాను. పాలైతే నేను చాలా కొద్దిగానే వేసానండి, చిన్న చిన్న డ్రాప్స్ మూడు వేసి. అదొక నమ్మకము.
చేసుకో
ఇక్కడ పుట్టమట్టి తీసుకోమని చెప్పాను మా వారిని. పుట్టమట్టి కొంచెం చెవలకి, గొంతు, ముక్కు అలాంటి ప్లేస్లో పెట్టుకుంటే మంచిది అంటారు, అందుకని కొంచెం అలా తీసుకొచ్చాను.
చాలు.
అయిపోయింది పోయటము. ఇప్పుడు ఇంటికి తిరుగు ప్రయాణం అయ్యామండి. చూడండి డంప్ చేశారు. ఇక్కడ ఫిషెస్ పెడతారండి ప్రతి సండే ఇక్కడ మా ఇంటి దగ్గర ఇది. ఇక్కడ ఒక ఫ్రూట్స్ స్టాల్స్ ఉంటాయండి. చాలా బండి వాళ్ళు స్టాల్స్ అలా పెట్టుకొని ఉంటారు. ఫ్రూట్స్ ప్రతి ఒక్క ఫ్రూట్ దొరుకుతుంది ఇక్కడ. సమ్మర్ వస్తే మ్యాంగోస్ అయితే రకరకాల మామిడి పళ్ళు తీసుకొని వస్తారు. చాలా బిజీగా ఉంటుంది ఈ రోడ్డు మొత్తం. వాళ్ళే ఫ్రూట్స్ వాళ్ళు పెట్టుకొని ఉంటారండి. ఇంకా చూడండి కొన్ని షాప్స్ అయితే కొన్ని వాళ్ళు కొంత కొన్ని బండి వాళ్ళు అయితే ఇంకా తీయలేదు. ఇది మా ఇంటి దగ్గరేనండి. బండి మీద అలా వెళ్ళేసి వద్దాము ఒక ఫైవ్ మినిట్సే కదా అని బైక్ మీద వెళ్ళేసి వచ్చాము.